నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఫస్ట్ నేను ఒక వీడియో వినిపిస్తాను, వినిపించిన తర్వాత మనం మొత్తం మాట్లాడుకుందాం. ఇది ప్రశ్నిస్తున్న తెలంగాణ అని ఫేస్బుక్ ఛానల్లో పోస్ట్ చేశారు.
याद होगा गांव देहात में मगरिब के बाद छह बजे के बाद रास्ते लूटते थे, आज नहीं लूट रहे हैं। आप रात को बारह बजे निकल जाइए, लाखों रुपए की रकम लेके निकल जाइए, आपको कोई टच भी नहीं करेगा। अच्छा, इसमें सबसे ज्यादा जो मुलव्वस थे वो हमारे मुसलमान बच्चे थे। जेब काटने में, चोरी करने में, बदमाशी करने में, लफंगाई, गुंडागिरी, हफ्ता वसूली, ये सारे मुसलमान थे। बीजेपी ने कंट्रोल किया है, लॉ एंड ऑर्डर को सुधारा है और आज वो मुसलमान बच्चे अपने काम पे लगे हुए हैं, दो वक्त की रोजी रोटी कमा रहे हैं। तो मुसलमानों को तो खुश होना चाहिए इस बात पर कि आज हमारे वो बच्चे जो आवारा थे, गुंडागर्दी करते थे, आज वो सही लाइन पे लग गए। ये तो देखिए, विपक्ष जो है हमेशा, कांग्रेस ने जब जनसंघ बनी थी, जनता पार्टी, उसके बाद में जनसंघ,
చాలా క్లియర్గా ఈ అన్న ఏం చెప్తున్నాడు అంటే, సాయంత్రం ఆరు గంటల తర్వాత నాడు ఆ దోపిడీలు చేసింది ఎక్కువగా మా ముస్లిం పిల్లలే.
याद होगा गांव देहात में सबसे ज्यादा जो मतलब
అంటే చదువుకోవడానికి లేకపోతే ఇంకొకటి లేకపోవడంతో గ్యాంగ్స్టర్లుగా, దొంగలుగా మారేవాళ్ళు ఇప్పుడంతా వాళ్ళంతా పని చేసుకొని బ్రతుకుతున్నారు.
सुधारा है।
చాలా ఆనందంగా ఉంది. దీనికి ముస్లింలంతా సంతోషించాల్సిన అవసరం ఉంది. మేమంతా కాంగ్రెస్ మద్దతుదారులం, కానీ కాంగ్రెస్ మమ్మల్ని ఏం చేసింది? అవసరానికి వాడుకొని వదిలేసిందే తప్ప మా కోసం ఏదీ చేయలేదు. బీజేపీ ముస్లింల కోసం చాలా చేసింది. ఈరోజు ముస్లింల కోసం ఆ దేశంలోని ప్రజలందరికీ ఎలాంటి హక్కులు ఉన్నాయో అలాంటి హక్కులు ఇవ్వడంతో పాటు ఓటు బ్యాంకుగా వాడుకోవట్లేదు. ముస్లింలని ఓటు బ్యాంకుగా వాడుకోవడమో లేకపోతే ఆ ఓటు అవసరమైపోయిన తర్వాత పట్టించుకోకుండా ఉండడమో చేయట్లేదు. ప్రతి ఒక్క ముస్లిం కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి, చదువుకోవాలి, అడుగులు ముందుకు వేయాలి అనే రకంగా అన్ని రకాల సహాయం చేస్తుంది. కాంగ్రెస్ చేసింది ఏంటి? కాంగ్రెస్ హయాంలో ముస్లింలు సాధించింది ఏంటి? ఒక్కటి చెప్పమనండి. మమ్మల్ని వాడుకోవడం తప్ప ఏం చెయ్యలేదు అని కాంగ్రెస్ పార్టీ గుట్టు విప్పి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ముస్లింల బూట్లు నాకుతున్న కాంగ్రెస్ నాయకులకు, అలాగే మిమ్మల్ని అవసరానికి మాత్రమే వాడుకుంటున్నారనే విషయాన్ని గుర్తించని ముస్లిం సోదరులకు కూడా క్లియర్ కట్గా అర్థమయ్యేలాగా సమాధానాన్ని చెప్పి కాంగ్రెస్ తోటి ఒరిగిందేమీ లేదు, వాళ్ళు ఏం చేసినా ఓటు బ్యాంకు కోసం మాత్రమే చేసిండ్రు, ఒక ఓటర్లుగా మాత్రమే చేసిండ్రు, దొంగతనాలుగా లేకపోతే దోపిడీదారులుగా మారడానికి కాంగ్రెస్ హయాంలోనే కారణమైంది. ఇప్పుడు చైతన్యవంతులు, చదువుకున్న వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ అన్ని రంగాల్లోకి రాగలుగుతున్నారు. ఇదంతా బీజేపీ చేసిన గొప్పతనం. మేమంతా ముస్లిమ్స్ అంటేనే ఆ కాంగ్రెస్కి సంబంధించి సపోర్టర్స్, కానీ సపోర్టర్స్గా మేము నిలిచాం కానీ మాకు సపోర్టర్స్గా కాంగ్రెస్ పార్టీ నిలవలేదు అనే విషయాన్ని కాంగ్రెస్ నాయకులకు ఈరోజు దేశంలోని ప్రజలకు అర్థమయ్యే విధంగా గూబ గుయ్యమనిపించేలాగా సమాధానం చెప్పిండు. ఇప్పుడు చెప్పాలా, నిజంగా కూడా ఓటు బ్యాంకు కోసం మతాన్ని అడ్డు పెట్టుకున్న పార్టీ ఏంటి, దేశ శ్రేయస్సు కోసం పనిచేస్తున్న పార్టీ ఏంటి అనేది మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే అండి.
త్వరలోనే R Voice పొలిటికల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు మనం ఆఫీస్ పెట్టుకోవాలి అనేది మన ఛానల్ కళ, ప్రయత్నం చేస్తున్నాం. ఆట అలాగే కొంచెం నేను ఇల్లు చేంజ్ అయ్యేది కూడా ఉంది. రెండింటి నేపథ్యంలో కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉండొచ్చు. బట్ ఇవి సెట్ అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ రిప్ ఏమంటారు ఫ్రెష్ వార్తలతోటి వెంట వెంటనే బ్రేకింగ్ మీకు అందించడానికి ట్రై చేస్తూనే ఉంటాం. అలా చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. R Voice political ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, అందులో వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి కంటెంటే ఉంటుంది. అండ్ చూస్తున్న ప్రతి వీడియోని ఆర్ వాయిస్కి సంబంధించి కానీ R Voice పొలిటికల్కి సంబంధించి కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ యావరేజ్ చూసుకున్న twenty five to thirty lakhs viewership ఉంది. సో ప్లీజ్ మీరు వ్యాపార ప్రకటనల కోసం ఛానల్ని సంప్రదించడం ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం డెవలప్ అవుతుంది. మా ఛానల్ కూడా సస్టైన్ అవ్వడానికి కొంత ఆర్థికంగా చేయూతను అందించినట్టు అవుతుంది. So eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.